మా మహిళా కళాకారులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అక్కగారి అక్కగారికి సన్మానం అన్న, దయచేసి ఎవరు కూడా మీ మీదకి దోసుకొని రాకూడదు. సన్మాన కార్యక్రమం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీ అందరి చప్పట్లు ఇక్కడ మనం అక్కగారికి గొంగడితోటి, గద్దరన్నకి ఇష్టమైనటువంటి గొంగడితోటి, అదేవిధంగా టవల్ తోటి అక్కకు మనం సన్మానం చేస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Hello hello
మరి కష్టపడేటువంటి కళాకారులకు
hello
అన్న కొంచెం వెనక జరగండి దయచేసి. గద్దరన్న గొంగడి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం.
hello hello
పల్లెకు వెలుగుల నివ్వాలమ్మా, చల్లని చూపుతో గాయాలమ్మా, లిల్లాయి పాటలు పాడాలమ్మా, లుల్లయి పోరులో గెలవాలమ్మా. నిన్ను కోటి ఆశలతో కన్నా, నీ కంటికి రెప్పోలే ఉన్నా, నిన్ను కోటి ఆశలతో కన్నా, నీ కంటికి రెప్పోలే ఉన్నా. వెన్నెలా నీవు పోరు బిడ్డలవే తల్లుల, నువ్వు అవ్వాలి ఎర్ర మల్లెలా వెన్నెలా.
ఓకే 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 చిరంజీవి ఒక్క నిమిషం. ఓకే అన్న, వేదిక ఖాళీ చేయాలి ఇక. దయచేసి అక్కడికి టైం లేదు, దయచేసి రండి రండి రండి.
దయచేసి వేదికను ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడికి టైం లేదు, దయచేసి రావాలి
హలో.
అన్న, జరగండి
నిద్దురబోయిన లోకాన్ని గద్దరన్నని పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్నని పాట. నిద్దురబోయిన లోకాన్ని గద్దరన్నని పాట, యుద్ధ భూమిని చేసిందే గద్దరన్నని పాట.
అన్న, ఖాళీ చేయాలి ఇక. తొందరగా తొందరగా, అర్జెంట్ అర్జెంట్. అక్కడ తొందరగా
ముత్తువారిన రాజ్యాన్ని గద్దరన్నని పాట, పాటతో బుద్ధి లేపిందే గద్దరన్నని పాట. ముత్తువారిన రాజ్యాన్ని
అన్న ఒక నిమిషం జరగాలి.